హాయ్. Hi friends, friends, మనమైతే ఇప్పుడు ఓతూరు అనే విలేజ్ ఉంది కదా, ఆ విలేజ్కి అయితే వెళ్తున్నాం. ఎందుకనేది అక్కడ చెప్తాను.
పెద్ద సంచి తెచ్చాం.
నువ్వు లేదంటే లేదు, జేబులో వేసుకుందామా?
మేము కవర్లు.
ఫ్రెండ్స్, చూశారు కదా, మనమైతే ఓతూరు అనే విలేజ్కి వచ్చేసినాం అనమాట. ఇక్కడ హోసూరు పెద్దయ్య ఉన్నాడు కదా, ఆ పెద్దయ్య వాళ్ళ ఊరు అనమాట ఇది. టాన్ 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 ఆడొస్తున్నారు. ఏ తొందర రండి అబ్బా. ఏదో నగ్గ మాట్లాడుకుంటూ వస్తున్నారు. పులినాయప్ప మాట్లాడుతున్నారు అబ్బా. భారతీయుడు, భారతీయుడు 2.
హాయ్. నీళ్ళు మోసేకి వచ్చి చూస్తే చూసి.
చూశారు కదా, యాక్చువల్గా అంటే పెద్దయ్య మనం ఎందుకు వచ్చినాము?
బుడంకాయలు తెంపేకి.
ఫ్రెండ్స్, చూశారు కదా, పెద్దయ్య కాయలు ఏది చూపి.
ఇంకా బుడంకాయలకి, ఇంకా ఈ కాయలు బుడంకాయలు ఇవి. ఇది కోసి మన మజ్జి మిరపకాయలకు అట్లా నాలుగు భాగాలు చేసి మజ్జిగలో వేసి వాడిని ఎండబెట్టి తింటే పిల్ల మామా నల్ల అట్లుంటాయి ఇవి.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ బుడుం మిరకాయ, ఏ బుడుములా?
బుడంకాయలు.
ఫ్రెండ్స్, బుడంకాయలు అని ఇవి రేర్గా దొరకవు కొన్ని చోట్ల. అండ్ నేను లాస్ట్ ఇయర్ ఏం చెప్పిండంటే, బుడంకాయలు ఉంటే గిన చెప్పు నాకు అని చెప్పిండి. అందుకే పెద్దయ్య ఫోన్ చేసి, మా చేను పక్కన బయలు ఉంది, ఆ బయల్లో బుడంకాయలు ఉన్నాయి, నువ్వు వచ్చేయ్ అన్నాడు. అందువల్ల నేను, పులి, ఓతూరు పెద్దయ్య వాళ్ళ విలేజ్కి అయితే వచ్చేసిన అనమాట.
పట్టుకొని పైకి ఎత్తి నేను కనబడుతుంది.
ఆ ముసలాయప్ప ఆ ఏరికి పోయినాడు, ఈ ముసలాయప్ప ఈ ఏరికి పోయినాడు. మనం అగో ఇక్కడ ఒక చెట్టు ఎత్తినాము, బుడంకాయలు. సేమ్ కాకరకాయలు ఎట్లా కాస్తాయో ఇవి అంతే, కానీ దీనిలో ఇవి చాలా మంచిది అనమాట ఈ కాయలు. అండ్ ఇప్పుడు దొరికే తక్కువ, <laughs> మనకి బాగానే దొరుకుతాయి. ఆల్రెడీ ఎవరో పీక్కోమన్నట్టున్నారు. ఏ పులి, బాగానే దొరుకుతున్నాయా లేదా? అట్లట్లా. ఎన్ని దొరికినాయి ఇది? అమ్మ. Very good. పోయి కందులు గిన పీకేవు. కంది చేను కాడ కన్ను కొట్టినాడే. టా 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 టా. ఇది అవా ఎన్ని పీకినావు ఇది చూపి. Oh, wow, shit, man, yo.
మళ్ళీ అది తోడు ఇంగ్లీష్ తోడు.
కాల్చుకునే ఉంటాయి, అంత మెల్లగా ఉంటాయి కాల్చుకునేవి.
శనక్కాయలా? రాత్రి ఈడే అనుకునేదా నువ్వు కూడా?
లేదు, అయిపోయి నేనాడు. మనం ఆడ పండుకుంటాం.
ఇదే కాయలు.
విత్తనాలు.
ఎంత బాగున్నాయి కదా.
లేదా మిషన్కి వేసింటా కదా.
మిషన్లో పగిలినాయి.
ఇలా?
పీకినా.
సుమారు పీకినావా?
సుమారుగా పీకినా. ఓ 2 కేజీలు, 3 కేజీలు.
అబ్బో. అయితే నీకు సర్ప్రైజ్ ఉంది.
ఏమి?
ఫైనల్గా బుడంకాయలు అన్నీ పీకినాం. మాకు ఆ చేతిలో చూడు, శనక్కాయలు కట్ట కూడా మనకే అనమాట. మంచిగా కాల్చుకొని మన ఇంటికాడ తినేది. అండ్ ఇప్పుడు వెనక ఉన్నారు కదా చేను శనక్కాయలు, అది వచ్చేసి హోతూరు పెద్దయ్య వాళ్ళ బ్రదర్ వాళ్ళది. హోతూరు పెద్దయ్య వాళ్ళు శనగ తోట వేసినారనమాట. ఓ ఫ్రెండ్స్, మొత్తానికైతే బుడంకాయలు.
మీసాల నల్లారెడ్డి. మాకు అవి తోడు నీడగా అంతా ఆయనదే, ఆడ చేనుతోన. ఆహా. ఉన్ని లేకున్నా అంతా ఆయనదే.
అంతా చూసుకుంటాడు అని.
అంతా ఆయనదే చూసుకుంటాడు.
ఫ్రెండ్స్, యాక్చువల్గా అంటే చూసినా కదా, బుడంకాయలు విత్ శనక్కాయలు. పులికి కూడా పులి తెంపిన బుడంకాయలన్నీ పులే తీసుకొని పోయి తినమని చెప్పిన. పెద్దయ్య, thank you so much. ఇంకా మేము ఊరికి వెళ్తున్నాం.
భోంచేసుకొని పోదురులేండి ఊరికే.
లేదులే, ఇంట్లో అన్నము పప్పు చేసినాము.
ఈడ అన్నం పప్పే.
ఆ?
ఏముంది?
సరే మరి రేపు నువ్వు ఊరికి వస్తావు కదా?
వస్తాను.
రేపు కలుద్దాం. బాయ్.
బాయ్. బాయ్.